పోతాయి. ఇక్కడ మాత్రం మద్యం మీద ఇమీడియట్గా డెసిషన్ తీసుకోవడం ఇప్పటివరకు ఏమైనా లేట్ అయిందా? అంటే మందుబాబుల ఓట్ల వల్ల గెలిచారు అనేది కొంతవరకు.
అట్లేం లేదు, లేటే ఉంది. వంద రోజుల్లోనే తీసేసుకున్నట్టే కదా నిర్ణయం. మెయిన్ ఏంటంటే గ- గవర్నమెంట్లోనే ఉంచాలన్నటువంటిది చాలా బలంగా అధికార యంత్రాంగం నుంచి ఉన్న ఫీడ్బ్యాక్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏడాది పాతిక వేల కోట్లు అనేది లంసంగా కనిపించింది అక్కడ ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని ప్రైవేట్కి ఇస్తే కనుక మనకు వచ్చేది స్టార్టింగ్ డబ్బులు ఒకటే.
హ్మ్.
ఆ తర్వాత మన వాళ్ళు ఇదంతా గ్రౌండ్ లెవెల్లో ఇక బెల్ట్ షాపులు అనేవి ఇవన్నీ విచ్చలవిడిగా తయారవుతాయి పబ్లిక్లో.
ఇప్పుడు ప్రైవేట్‌కి వెళ్ళట్లేదా ఈ టెండర్‌లు ఇవన్నీ?
అదే వాళ్ళు చెప్పారు ముందు, అందువలన ఇన్ని రోజులు ఆగారు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇట్లాగే ఉంచుతూ రేటు కొంచెం తగ్గించి నా అన్ని రకాల బ్రాండ్లు పెడితే పోతుంది కదా అనేటువంటిది ఇప్పటిదాకా ఆలోచించడం వల్ల లేట్ అయింది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే ఎందుకంటే వీళ్ళు చూసి వచ్చిన వాటిలో ఢిల్లీ, కేరళ ఇవి కూడా చూశారు.
హ్మ్.
ఢిల్లీలో, కేరళలో గవర్నమెంట్ మద్యం దుకాణాలే ఉంటాయి.
హ్మ్.
అలాగే గుజరాత్ రా తర్వాత బీహార్లో మద్య నిషేధం ఉంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు పక్కన ఉన్నటువంటి తెలంగాణని మాత్రమే ఆదర్శంగా తీసుకున్నారు.
హ్మ్.
తెలంగాణలో కేసీఆర్ వచ్చాక విచ్చలవిడిగా మద్యం దుకాణాలు పెంచేశాడు.
హ్మ్.
అదేవిధంగా ఇక్కడ కూడా మద్యం దుకాణాలు, ప్రైవేట్ మద్యం దుకాణాలు కరెక్ట్ అన్నటువంటిది వీళ్ళు ఇచ్చినటువంటిది.
హ్మ్.
ఏంటంటే డబ్బులు వస్తాయి అన్నటువంటి.
కానీ ప్రైవేట్ పరం చేయడం అంటే కొంతవరకు కొంతమందికి ఉపాధి కూడా ఇచ్చినట్టు అవుతది. అంటే ఈసారి వీళ్ళు చెప్పిన లెక్క చూస్తే.
అంతే కదా. ఇప్పుడు ఇప్పటిదాకా పన్నెండు వేల మందికి వచ్చినాయి ఇది jagan హయాంలో.
కళ్ళు గీత కార్మికులకి ఇదే హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాభై వేల మంది ఉద్యోగులు అవుతారు.
హ్మ్. అంటే ఇప్పుడు కొత్తగా కూడా యాడ్ చేస్తున్నట్టున్నారు కదా! వీళ్ళని గీత కార్మికులకి అది కూడా ఛాన్సెస్.
అవి మామూలే, అవి వాటిట్లలో కొత్తగా అయ్యేదేం కాదు.
ఏం లేదా? హ్మ్.
వాళ్ళు కొంత లబ్ధి పొందుతారు. అంటే గీత కార్మికులు.
హ్మ్.